Hi ma'am, congratulations.
Hi Poornima, thank you so much.
చాలా పెద్ద స్టోర్, చాలా బాగుంది.
పెద్ద store and it's only because of you and Bsmart customers.
Thank you so much.
Please support us once again. మనం ఇక్కడ కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో ఈ షాప్ పెట్టాము.
Okay,
ఆ, మన అడ్రస్ పూర్తిగా poornima కింద మీకు ఆ, దీంట్లో ఇస్తారు.
yes ma'am.
And please do come. మనం ఇది వరకు ఓన్లీ బ్రాస్ చేసాము, ఇప్పుడు sarees and dress material, dresses కూడా dresses కూడా and చాలా గుడ్ కలెక్షన్ ఉంది.
Dresses కూడా. Okay, yeah,
Please please okay.
let's support అండి, let's congratulate her. So varieties చూద్దాం. సో Vintage Vaarahi అంటే మనకి అన్నీ కూడా డిజైనర్ కైండ్ ఆఫ్ ఆర్టికల్స్ ఉంటాయి కదా బ్రాస్లో. అండ్ ఇప్పుడు షోరూమ్ చూస్తే మనకి చాలా పెద్దగా అయిందండి. ప్రీవియస్గా కొండాపూర్లో ఉన్న షోరూమ్ నుంచి ఇక్కడికి మూవ్ అయ్యారు. చాలా మంచి ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ కొన్ని చూపించగలుగుతాను. సో యాక్చువల్లీ మనకి షాప్ ఓపెనింగ్ వచ్చేసి రమారావి గారు అండ్ మేడమ్స్ అందరూ కూడా విజిట్ చేసి సక్సెస్ఫుల్గా గ్రాండ్ ఓపెనింగ్ అనేది చేశారండి. So first item Varahi vintage studio నుంచి మీకు ఇది ఎంత బాగుందో చూసారా. ఇది ఒక తాళం కప్ప చెవి అండి. ఎంత డిజైనర్ వచ్చిందో కదా, నాకైతే అసలు చూడంగానే భలే క్రియేటివ్గా అనిపించింది. రెండు తాళాలు ఇచ్చారండి, చాలా రాయల్ లుక్ ఉంది. సో ప్రైజెస్ అవన్నీ ఇంకా మేడమే చెప్తారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. అందరూ బిజీగా ఉన్నారు. కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ మనం చూద్దాము. అండ్ ఇలా వచ్చాయండి మనకి అరటి చెట్లు, వీటిలో చాలా స్టాక్ ఉంది. అండ్ ఇది డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇలా దేవుళ్ళలో మనకి ఇంకా లేని వెరైటీ అయితే ఉండదండి. ఫినిషింగ్ క్వాలిటీ, మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ బ్రాస్ ఐటమ్స్ అండి. అండ్ దీపాలలో ఇలా చిన్న పెద్ద సైజుల్లో చాలా ఉంటాయి. బేసిక్ నుంచి దశావతారాల్లో మనకి ఇవి చూడండి, ఇది బ్రాసే, కలర్స్ అనేది ఇలా ఇచ్చారు. చాలా బరువుగా ఉందండి దసారు. దీని కింద ఉండేది కూడా దశావతారమే. అదొక్కసారి చూడండి, ఇక్కడ ఉండే డిజైన్ చాలా, అంటే ఇది కొంచెం మనకి బ్లాక్ ఫినిషింగ్తో వచ్చింది. ఇందాక చూసిన డిజైన్ ఇక్కడ ఇంకొక వెరైటీ ఇచ్చారండి. అండ్ ఇవి చూడండి, దీపహారతులు అలా ఇవ్వడానికి ఇది చాలా బాగుంది. అండ్ ఉర్లి, ఉర్లి విత్ గంట డిజైన్ బాగుంది కదా. ఇది ఉర్లి విత్ దీపాలు అండి. దీపావళి అలాంటప్పుడు కూడా పెట్టుకోవడానికి బాగుంటాయి.
అండ్ ఒంటి కాలు మీద ఉన్న దేవుడు అండ్ రామ్ పరివార్ అండి. సో ఇవన్నీ కూడా గిఫ్టింగ్కి బాగుంటాయి. చాలా వెయిట్ ఉన్నాయండి, చాలా వెయిట్ ఉన్నాయి. సో దుర్గా నవరాత్రులు అవి రాబోతున్నాయి కదా, ఈ గ్రీన్ పాలిషింగ్ కూడా బాగుంటాయి. యాక్చువల్లీ మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇవి చాలా సూపర్గా చేస్తారు. షాప్ అంతా హడావిడిగా ఉంది కాబట్టి నేను కొంచెం ఉన్న వెరైటీస్ ఏమున్నాయా అనేది మీకు డీటెయిల్డ్గా చూపించేస్తున్నాను. రామ్ పరివార్ పెద్ద విగ్రహాలు టెంపుల్స్లో అలా పెట్టడానికి, హోమ్ డెకార్గా కూడా ఇలాంటి విగ్రహాలను ఈ మధ్య అందరం వాడుకుంటున్నాము. అండ్ ఇవి గడులు ఉంటాయి కదా, మనం ఇట్లా డోర్కి ఫిట్ చేసేవి, ఆ వెరైటీ ఇది చూడొచ్చండి. మల్టీపర్పస్ ఇవన్నీ కూడా. అండ్ శంకుచక్ర నామాలు మొత్తం కంప్లీట్ బ్రాస్లో వచ్చిందండి. అండ్ ఇవి చూసారా ఎంత డిజైనర్ లుక్లో వచ్చాయో. ఇవి మరచెంబులు, ఇది ఇంకొంచెం పెద్ద సైజులో అండ్ విత్ ఇట్లా జగ్ లాగా వచ్చింది. తులసి కోటలు, కాఫీ బౌల్ అండ్ మనకి గ్లాస్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే. అండ్ ఈ ఐటమ్ చూసారా, ఇలా బ్రాస్లో మనకి అన్ని మంచి క్వాలిటీ మెటీరియల్తో డిఫరెంట్గా యూనిక్గా ఉండే ఐటమ్స్ అయితే ఉంటాయండి. నక్షత్ర హారతులు ఇవ్వడానికి బాగా వెయిట్గానే వచ్చింది. అండ్ ఇక్కడ ఒక ఇలాంటి దేవుడి విగ్రహాలు అయితే మనకి ఇంకా చాలా చాలా ఉంటాయి. రామ్ పరివార్లో మనకి ఇది ఒక వెరైటీ. అండ్ ఇక్కడ చూడొచ్చండి గణపతిని. సో బ్లాక్ మెటల్ పాలిషింగ్ అనేది తీసుకున్నారు. గ్రీనిష్ కలర్ ఉంటుంది కదా, యాంటిక్ లుక్ వచ్చేలాగా యాంటిక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అండ్ ఇటువైపున సో ఇవి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో. ఇవన్నీ కూడా హుక్స్ ఆ విధంగా దీపాలండి దేవుడి ముందు హ్యాంగ్ చేసుకోవడానికి. సో కొన్ని ఇలాంటి కాపర్వి కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూసారా కొత్తగా ఉంది డిజైన్, చిన్నగా అంటే పొడవు గంటలాగా లేకుండా ఇలా వచ్చింది. చిన్న చిన్న బకెట్స్ ఈ మధ్య ప్రసాదాలకి వాటికి పెట్టడానికి ఇవి బాగా వాడుతున్నారు. చిన్న డబ్బా అండి, పాత రోజుల్లో వాడేవాళ్ళు. మళ్ళీ దీంట్లో ఒక డబ్బా అలా వచ్చాయి. అండ్ ఇలా పెద్ద పెద్ద గంటలు, అండ్ ఇవైతే టెంపుల్స్లో యూజ్ చేసే గంటలు. అండ్ ఇది చూసారా గంట కానీ ఇలా శ్రీకృష్ణుడితో వచ్చిందండి, బాగుంది. అండ్ ఇంకొక టైప్ ఆఫ్ గంట, దేవుడి శంకు చక్రాలు వచ్చాయండి. ఇలా ఆంజనేయ స్వామి గంట అండ్ యాంటిక్ లుక్లో బ్రాస్తోని చేసిన ఇవి హోమ్ డెకార్ ఐటమ్స్. ఇంకా దీపాలలో లెక్కలేనన్ని దీపాలండి. వారాహి అమ్మవారిది ఇట్లా పెద్ద దీపం. ఇందులో ఇంకా చాలా రకాల సైజెస్ ఉన్నాయి. ఈ డబ్బాలు కూడా బాగున్నాయండి, రిటర్న్ గిఫ్ట్లకి వాటికి చాలా బాగుంటాయి. బ్రాస్లో ఇచ్చారు. వింటేజ్ వారాహిలో మనకి బ్రాస్ ఐటమ్స్తో పాటు మంచి ప్యూర్ శారీ కలెక్షన్స్ కూడా తీసుకొచ్చారండి. ఫ్యూ కలెక్షన్స్ ఉన్నాయి అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్లో అండ్ ఫ్యాన్సీస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
మేము డిజైన్ చేంజ్ చేసాం.
ఇలా
నీ మీద ఏమనుకోకు, పెద్ద వచ్చిందని.
కొంచెం ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్ sarees అండి. సో ఈ కలెక్షన్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. సో ఇటువైపునంతా కొంచెం ప్యూర్ పట్టు కైండ్ ఆఫ్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. అటువైపునైతే కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కొన్ని బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇదంతా కూడా ఫ్యాన్సీ శారీ సెక్షన్. అటువైపున కూడా మనకి ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. మంచి మంచి dress matierals, కొన్ని dresses కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా మంచి లెనిన్లో వచ్చింది. సో నియర్ బై కొండాపూర్ ఏరియాలో ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు ఏం అవైలబుల్ ఉన్నాయనే తెలుస్తుంది. ఇవన్నీ కూడా dresses అండి అండ్ dress matierals. మనకి dresses ఉన్నాయి, dress matierals కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్. ఇక్కడ కూడా మనకి sarees అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి చూడొచ్చు మీరు. ఇలా మొత్తం హెవీ వర్క్ సాటిన్లో వచ్చింది. ఇది వచ్చేసి విత్ బ్లౌజ్తో వచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది చీర. ఇలా డిజైనర్ స్లీవ్స్తో చాలా బాగుంది స్టైలిష్గా. సో ఇలా వర్క్తో ఇంకొక చీర ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ కలెక్షన్స్. సో వైట్లో ఇంకో బ్యూటిఫుల్ క్రీమీ వైట్ కలర్లో శారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ ఇలా వచ్చేస్తుందండి. సో ఇవన్నీ కూడా ఇంకా శారీ కలెక్షన్స్ అనమాట. షాప్ అయితే చాలా కోలాహలంగా ఉంది. నేను ఇవన్నీ క్లియర్ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.